Repalle YCP ticket Borra శ్రీనివాసరావుకు కేటాయిస్తే తన పూర్తి మద్దతు ఉంటుందన్నారు రేపల్లె కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మోపిదేవి శ్రీనివాసరావు. కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి రెండు పర్యాయాలుగా కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్నారని, వైసీపీలో అవకాశం ఇస్తే తాను సైతం పోటీకి సిద్ధమని మోపిదేవి శ్రీనివాసరావు స్పష్టం చేశారు. బొర్రా శ్రీనివాసరావుకు టికెట్ ఇస్తే మాత్రం తన పూర్తి మద్దతు ఉంటుందని తేల్చేశారు.
మిత్రుడు, చిన్ననాటి స్నేహితుడు బొర్రా శ్రీనివాసరావు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా కార్యక్రమాల్లో భాగంగా నా దగ్గరికి రావడం జరిగింది. ఆయన బలం ఉన్న నాయకుడు. రేపల్లి నియోజకవర్గంలోనే బొర్రా శ్రీనివాసరావు అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. చిన్నతనం నుంచి కూడా అతను పట్టుదల గల మనిషి, ఏదన్నా అనుకుంటే సాధించే గుణం ఉన్న నాయకుడు. వైఎస్ఆర్సీపీలో అంచెలంచెలుగా ఎదుగుతూ అతనికంటూ ఒక ముద్ర ఎంచుకున్న నాయకుడు బొర్రా శ్రీనివాసరావు. రేపల్లి నియోజకవర్గం నుంచి బీసీకి ఇవ్వాలి అని అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని ఇన్ఛార్జీగా ప్రకటించడం జరిగింది. మీ అందరికీ కూడా తెలిసిన విషయం అది. అదే పార్టీలో నేను కూడా రేపల్లి నియోజకవర్గం నుంచి అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పేసి ఒక ఆలోచన నాలో ఉంది. ఆలోచనతో నేను ముందుకెళ్ళడం జరుగుతుంది. సేవా కార్యక్రమాలు కానీ, నియోజకవర్గంలో ఉన్న ఎవరికైనా అవసరాలు తీర్చడం విషయంలో కానివ్వండి, అదే సమయంలో రేపల్లి నియోజకవర్గంలో ఇంతకు ముందున్న ఇన్ఛార్జీని తీసేసి గౌడ సామాజిక వర్గానికి ఇన్ఛార్జి అవ్వటం, దానిలో భాగంగానే నా మిత్రుడు బొర్రా శ్రీనివాసరావు నాతో మాట్లాడటం జరిగింది. ఏ కండిషన్స్ లేకుండా నా మిత్రుడు బొర్రా శ్రీనివాసరావుకి రేపల్లి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ టికెట్ ఇస్తే నేను బేషరతుగా సపోర్ట్ చేస్తానని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. నేను బొర్రా శ్రీనివాసరావుకి అనౌన్స్ చేసిన మరుక్షణమే నేను ఏ కండిషన్ లేకుండా పార్టీ ఆహ్వానించినా నేను కండువా కప్పుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటాను.
మీడియా మిత్రులందరికీ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మరి మీ అందరికీ తెలుసు, నా పక్కన ఉన్న మిత్రుడు ఈయన 10 సంవత్సరాల క్రితమే మరి ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి. అయితే ప్రజెంటు నేను వైసీపీలో ఉన్నా, ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంకా 2-3 నెలల్లో రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఎన్నికలు సమీపించే కొద్దీ రాజకీయ వాతావరణం వేడెక్కుతూ ఉంటుంది. దానిలో భాగంగా కుల సమీకరణలు, వర్గ సమీకరణలు రోజు రోజుకి మారే సమీకరణలో భాగంగా ఈ రోజు కింగ్ అనుకున్న వ్యక్తి రేపు జీరో అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. మరి రేపల్లి నియోజకవర్గానికి సంబంధించి మీ అందరికీ తెలుసు ఇన్ఛార్జిని మార్చారని. మరి కలలో కూడా ఊహించి ఉండరు, ఎందుకంటే అతను ఇన్ఛార్జి తీసేస్తారని. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలో మిగిలిన ఆలోచన విధానాన్ని ఎవరు పసికట్టలేరు. మరి ఆయన వినూత్నమైన పద్ధతిలో ఆలోచించి మరి ఎవరైతే మోపిదేవి వెంకటరమణారావు గారు ఉన్నారో ఆయన ఇన్ఛార్జిగా తీసేసి మరి తెరపైకి కొత్త వ్యక్తిని, పరిచయం లేని వ్యక్తిని, పార్టీకి సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి గణేష్ గారికి మరి.